అండి అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkateswara Mandir, Guntur. And ఇప్పుడు మీకు లేటెస్ట్గా కొత్త వెరైటీస్ చెప్పాం కదా, మనం చెప్పినట్టు ఐటమ్స్ ఒకదాన్ని మించి ఇంకొక వెరైటీస్ తీసుకురావడం మన స్పెషాలిటీ చెప్పాం కదా. అట్లాగే కాటన్ వెరైటీలో, ఫ్యాన్సీ వెరైటీలో మీకు కొంచెం కొత్త వెరైటీస్ తీసుకొచ్చాను. మీకు చెప్పినట్టుగానే ఈసారి మొత్తం ఇదిగోండి చూసారా, కలంకారీ ప్యాటర్న్.
Okay.
ఇదంతా కాటన్ స్టైల్లో వస్తాయండి, కాటన్ బేసిక్ లాగా వస్తుంది.
హ్మ్.
చందేరి కాటన్ స్టైల్, మొత్తం ఫ్యాన్సీ స్టైల్ అంటారు, Cotton లాగా వస్తుంది.
Okay.
కలంకారీ డిజిటల్ ప్రింట్స్ మొత్తం టోటల్గా ఏదైనా కానీ బ్రాండెడ్ వెరైటీస్.
హ్మ్.
ఇదిగోండి Sari చూడండి ఒకసారి క్లియర్గా చూడండి, బార్డర్ చూసారా,
Okay. So, different different designs అండి.
ప్రతి శారీకే బార్డర్ అనేది కామన్గా వస్తుందండి.
హ్మ్.
ఇదిగోండి బార్డర్ ఇలా వస్తుంది. ఇదిగోండి శారీ చూడండి, మొత్తం ఇలా బార్డర్ స్టైల్లో వస్తుంది.
ఓకే.
మంచి యాప్లిక్ డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. నేను చెప్పినట్టే మీకు stock కూడా అంత గ్యారంటీగా ఫ్యాబ్రిక్ వైజ్గా కూడా చాలా బాగుంటాయండి.
హ్మ్.
మీకు శారీస్ ప్రోగ్రామ్ కూడా ఒకదాని మించిన ఒకటి స్పెషల్ డిజైన్స్ తీసుకొస్తున్నా. ఈ చార్ట్లో ఒక చార్టు, మళ్ళీ పేస్టల్ కలర్ చార్ట్ ఒక చార్టు,
ఓకే. సో, డార్క్ ఇష్టపడే వాళ్ళు డార్క్, లైట్ కలర్స్ కావాలనే వాళ్ళు లైట్ కలర్స్ కూడా తీసుకోవచ్చు.
ఇదిగోండి ఇట్లాగా ఇంగ్లీష్ కలర్స్, చాలా స్పెషల్ కలర్స్ ఉంటాయండి.
హ్మ్.
ఇవన్నీ క్యాటలాగ్ కలెక్షన్స్, డిజైనర్ శారీస్ అని కూడా చెప్పుకోవచ్చు. బడ్జెట్ ఫ్రెండ్లీగా మీకు శారీస్ అనేది కావాలనుకున్న వాళ్ళు ఫ్యాన్సీ శారీస్ కొంచెం డీసెంట్గా అడిగే వాళ్ళకి ఈ శారీస్ ఉంటాయండి.
ఓకే.
ఇదిగోండి ఇట్లాగా ఈ మొత్తం బ్రష్ పెయింట్ వచ్చినట్టు డిఫరెంట్గా డిజైన్స్ ఉంటాయి. ఇదిగోండి ఈ శారీ కూడా ఒకసారి చూపిస్తాను. ఈ శారీస్ అయితే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు, అంత బాగుంటాయి. నేను శారీ అనేది మీకు చూపిస్తే మీకు అర్థం
సో, ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ పార్ట్ వస్తుంది మీకు.
బ్లౌజ్ అండి.
హ్మ్.
అండ్ ఇది శారీ ఓవరాల్గా డిజైన్ చూస్తే ఇదిగోండి పల్లో పాటు ఎలా ఉంది చూసారా.
సో, చాలా బాగుంది లుక్ అయితే.
శారీ డిజైన్ కింద బార్డర్ దగ్గర చూడండి, మీరు బార్డర్ డిజైన్ ఇచ్చాడు, మళ్ళీ పైన అంతా చిన్న చిన్న లీవ్స్ ఇలా ఫ్లవర్ డిజైన్ ఇచ్చి ఇచ్చారు, చిన్న చిన్న బంచెస్, మొత్తం బ్రష్ పెయింట్ చేసినట్టు డిజైనింగ్ శారీస్ ప్రోగ్రామ్ ఇచ్చినట్టు ఇస్తాడు.
ఓకే. హ్మ్.
అండ్ చాలా నీట్గా ఉంటుంది ప్రోగ్రామ్. చిన్న మిస్ప్రింట్, మళ్ళీ క్లియర్ వినండి, ఫుల్ శారీ విత్ బ్లౌజ్, చిన్న మిస్ప్రింట్ రావడం వల్ల మనకు అనేది రేట్ అనేది బడ్జెట్ ఫ్రెండ్లీగా వస్తుంది. ఇది సేల్స్ చేసుకున్న వాళ్ళ కోసం కూడా మీకు ఇంకో స్పెషల్ రేట్ ఇస్తాను. ఫస్ట్ మీకు రిటైల్గా కూడా ఐటమ్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ఈ ఐటమ్స్ అనేది మీకు అరేంజ్ చేస్తున్నాను. శారీస్ అనేది చూసారుగా, ఇలాంటి బండిల్స్ కూడా ఉంటాయి. నేను బండిల్స్ కూడా ఒకసారి మామూలుగా చూపిస్తాను, అది కూడా ఒకసారి చూసారు కదా. శారీస్ ఐటమ్స్ అనేది ఇదిగోండి ఈ డిజైన్ ఒకటి, ఇదిగోండి కలర్స్, ఇలాగా కాంబినేషన్స్ అన్ని మారుతూ ఉంటాయి.
హ్మ్.
అండ్ కలర్ చార్ట్లోకి డిజైన్స్లోకి మీకు రేట్స్ కూడా ఒకసారి రివీల్ చేసేద్దాం.
చాలా వెయిటింగ్.
<laughs> అండ్ దీంట్లో వచ్చేసరికి టూ ప్యాటర్న్ అండి, మీరు క్లియర్గా వినండి వీడియోలో నేను చెప్పేది క్లియర్గా.
హ్మ్.
ఈ ఐటమ్ వచ్చేసరికి డ్యామేజ్ ఏం రాదు, చిన్న మిస్ప్రింట్ రావచ్చు రాకపోవచ్చు. Full sari with blouse, cutting అనేది కూడా పెద్ద కటింగ్ వస్తుంది. ప్రోగ్రామ్ మంచి ప్రోగ్రామ్, డిఫరెంట్ డిజైన్స్లో ఈ ప్రోగ్రామ్ అని వస్తుంది. దీంట్లో వచ్చేసరికి ఫస్ట్ స్టార్టింగ్ రేంజ్ వైజ్ నుంచి చూపిస్తాను. అది కాటన్ Chanderi style, ఇది ఇదే ఇలా వస్తుంది.
Okay.
బార్డర్ ప్రతి దానికి బార్డర్ అనేది ఇలా గ్యాప్ బార్డర్ లాగా డిజైన్ అనేది ఇలా వస్తూ ఉంటుంది. ఈ Items వచ్చేసరికి మీకు three hundred sixty rupees only, మూడు వందల అరవై రూపాయలు Wholesale రేట్కే మీకు విడిగా కూడా ఇచ్చేస్తాను.
Okay. Three hundred and sixty rupees. Okay. హ్మ్.
మన కస్టమర్లు సబ్స్క్రైబర్లు ప్రతి ఒక్కరు మాకు బాగా సపోర్ట్ ఇచ్చారు, వాళ్ళకి డిసప్పాయింట్ అవ్వకుండా అందరికీ ఒకటే రేటు, అందరికీ మీకు గిఫ్ట్ లాగా ఇచ్చేద్దాం అనే ఉద్దేశంతో నేను ఈ శారీస్ చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తున్నాను. Saris
Only three sixty rupees అయితే పడుతుంది. ప్లస్ సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది.
సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది. బట్ stock ఉన్నంత వరకు మాత్రమే. stock అనేది చాలా లిమిటెడ్ కలెక్షన్, చాలా బాగుంది. స్పెషల్ డిజైన్స్ మనం అడిగి తెప్పించిన ఇవన్నీ.
Okay.
ఇదిగోండి ఇలా కాటన్ బేసిక్ లాగా వస్తుందండి. కొంచెం క్లాసీ లుక్, కొంచెం డీసెంట్గా అడిగే వాళ్ళు మటుకు ఈ శారీస్ అయితే అస్సలు వదులుకోవద్దు. చాలా అంటే చాలా బాగుంటాయి.
Okay.
ఇది మూడు వందల అరవై రూపాయలు. అండ్ ఈ ఐటమ్ ఇందా మీకు చూపించానుగా ఇందాక స్టార్టింగ్లో, ఈ డిజిటల్ బేసిక్.
ఓకే.
ఇదిగోండి ఈ ప్రోగ్రామ్ వచ్చేసరికి, ఈ ఐటమ్ వచ్చేసరికి ఇంకో సెకండ్ హాఫ్లో కూడా ఇది చూపిస్తాను. ఈ బ్యాచ్ వచ్చేసరికి త్రీ నైంటీ వస్తుంది.
Okay, three ninety rupees.
three ninety ఈ బ్యాచ్ వచ్చేసరికి త్రీ నైంటీ, ఫస్ట్ బ్యాచ్ వచ్చేసరికి త్రీ సిక్స్టీ. వీడియో మొత్తం చూడండి, మీకు ఏ నచ్చినా సెలెక్షన్ చేసుకోండి.
Okay.
అది ఇది రెండు కలిపి ఏది కావాలన్నా రెండు శారీస్ అయినా చూసుకోండి. బట్ ఏ కావాలో పిక్స్ పెట్టండి, అవి కన్ఫర్మ్ అయ్యి ఆర్డర్ చేసుకుంటే మీకు క్లియర్గా ఉంటుంది. నేను అనేది చూపిస్తున్నాను, వన్ బై వన్ శారీస్ చూపిస్తాను. త్రీ సిక్స్టీలో ఐటమ్, దాని తర్వాత మళ్ళీ ఐటమ్స్ చూసేసుకోవచ్చు. కలర్స్ చూపిస్తాను. ఇదిగోండి ఈ డిజైన్ వచ్చేసరికి గోల్డ్ కలర్ అండి. కింద వచ్చేసరికి ఇది డార్క్ బ్రిక్ కలరు.
మనకి డార్క్ బ్రిక్ కలర్ అయితే వస్తుంది.
పల్లో పాటు కూడా ఇలా వస్తుంది, జరీతో వస్తుంది. ఇది మొత్తం జరీ వీవింగ్ అండి. బార్డర్ కూడా జరీతో వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ కూడా కాన్సెప్ట్ బ్లౌజ్ ఇస్తున్నాడు, చాలా బాగుంది. అంటే నెక్స్ట్ దీంట్లో కలర్స్ డిజైన్స్ అనేది ఏ క్యాట్లాగ్ ఆ క్యాట్లాగ్. ఇప్పుడు ఈ డిజైన్ ఉంటే దీంట్లో రంగులు ఉండవు. ఈ డిజైన్ కావాలన్నా ఈ డిజైన్ తీసుకోవడం, ఇంకొక డిజైన్ ఇంకో కలర్ ఇస్తాడు. అలా ప్రోగ్రామ్ వైజ్ వస్తుంది. నేను వన్ బై వన్ శారీ చూపిస్తాను, నచ్చిన వాళ్ళు చూసుకొని ఆర్డర్ పెట్టుకోవచ్చు. అంటే నెక్స్ట్ వచ్చేసరికి సెకండ్ డిజైన్ వచ్చేసింది అండి.
ఓకే.
దీంట్లో వచ్చేసరికి ఇది గ్రీన్ కలర్ అండి. డిజైన్ చెప్పాను కదా, స్పెషల్ డిజైన్. ఇలాగా
డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి ప్రతిదీ కూడా, అన్నీ ఒకలా అయితే ఉండవండి.
పల్లో కూడా చూసుకోండి, జరీతో ఇచ్చాడు, కవరప్ చేశాడు.
ఓకే.
మొత్తం కాటన్ బేసిక్ లాగా, చందేరి కాటన్ బేసిక్ లా ఉంటుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ. మీకు బయట ఆరు వందల రూపాయల శారీ, ఆరు వందల నుంచి తొమ్మిది వందలు ఉండే శారీ కలెక్షన్ నేను కేవలం ఇచ్చింది మూడు వందల అరవై రూపాయలు. That fresh అండి. చిన్న మిస్ప్రింట్ రావడం వల్ల వస్తుంది, డ్యామేజ్ అయితే రాదు.
ఓకే.
బ్లౌజ్ పార్ట్ కూడా ఇలా వస్తుందండి. బ్లౌజ్ హ్యాండ్స్కి వాటికి వస్తుంది.
ఓకే.
స్టార్టింగ్ కట్టు చెంగు నుంచి మొత్తం డిజైన్ అనేది కంటిన్యూగా ఇస్తాడు. డిజిటల్ కాటన్ వెరైటీ అండి, digital cotton variety
Only three sixty rupees కండి. మీకు బయట మార్కెట్లో కూడా ఈ ప్రైస్కి అయితే దొరకవు. మళ్ళీ స్పెషల్ డిజైన్స్ ఇవన్నీ కూడా మీకు.
సూపర్ అంటే అన్నీ స్పెషల్, ఒక్కదాన్ని మించింది ఒకటి ఉంటుంది. మీకు ఈ ప్యాకింగ్ కానీ ఏదైనా కానీ చాలా నీట్గా ఉండే ప్రోగ్రామ్. మనం ఏంటంటే లాట్లో కొంటాం కాబట్టి stock అనేది రేట్ తక్కువలో వస్తున్నాయి.
Okay.
ఇదిగోండి
Only three sixty rupees plus single కూడా కొరియర్ ఉంటుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుందండి.
screenshot తీసుకోండి. క్లాత్ మీ చెప్పినట్టే ఐటమ్ అంత బాగుంటుంది ఐటమ్. ఇంకొక డిజైన్ వచ్చేసరికి ఇది ఒక డిజైన్ వస్తుందండి.
నెక్స్ట్ డిజైన్. ఓకే.
శారీ చూసరికి డిజైన్స్ మొత్తం ఎంత బాగున్నాయి,
అసలు చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, కలెక్షన్ కూడా చాలా బాగుంది ఈరోజు వీడియో అయితే.
చాలా బాగున్నాయి కదా. స్పెషల్ కలెక్షన్ చెప్పా కదా, మీకు చెప్పినట్టే ఒకదాని మించిన ఒకటి డిజైన్స్ అనేవి తీసుకొస్తున్నాను. చాలా అంటే చాలా డిఫరెంట్ డిజైన్స్ తీసుకొచ్చాను. ఇప్పుడు ఆ డిజైన్ నచ్చితే ఇంకా ఆ డిజైన్ వరకు సెలెక్ట్ చేసుకోవడం, ఇంకా ఈ డిజైన్ కావాలంటే ఇంక ఈ డిజైన్ తీసుకోవడం.
సో కలర్ ఆప్షన్స్ అయితే ఏం లేవండి, అందుకే ప్రతిదీ కూడా మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నారు. సో ఇది చూడండి, చాలా బాగుంది.
చూడండి అసలు స్మూత్గా ఉంటుంది మీ washful, full washful.
light weight Daily wear కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట.
ఫుల్ వాషబుల్ అండి. శారీస్ కూడా చాలా బాగుంటాయి, ఒకరిదాన్ని మించిన ఒకటి డిజైన్స్ చాలా బాగున్నాయి ఈ సారీ. అండ్ దీంట్లో కలర్ ఇంకోటి ఏంటంటే స్పెషల్గా చెప్పుకోవాల్సిన హోల్సేలర్స్ ఎవరైనా అంటే contact చేయండి.
హ్మ్.
డిస్క్రిప్షన్లో పర్సనల్గా నా నెంబర్ ఉంది. సార్ మాకు ఈ టెన్ శారీస్ ట్వంటీ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఉందండి ఇంకో స్పెషల్ రేట్ ఇస్తాను.
హ్మ్.
బల్క్గా తీసుకున్న వాళ్ళకి ఏంటంటే రేట్ అనేది ఇంకొంచెం కన్వీనియంట్ ఇస్తే వాళ్ళు అమ్ముకోవడానికి బాగుంటుంది కాబట్టి హోల్సేలర్స్ ఎవరైనా contact చేయండి. ఇంకా నెంబర్స్ ఇంకా వీటిలో ఏంటంటే హోల్సేల్కి వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తాము.
ఓకే.
రీసేల్ ఒకటి రెండింటికి అయితే వీడియో కాల్ ప్రొవైడ్ ఉండదు. శారీస్ ఏ కావాలో చూసుకొని ఇలాంటి ఐటమ్స్ ఇంకా చాలా ఉంటాయి, వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తాం. And advance payment two hundred తీసుకుంటాం, ఎందుకంటే stock చూసేసి మళ్ళీ పక్కే మళ్ళీ అవుతున్నాయంటే ఇంకొకరికి అవకాశం ఇచ్చినట్టు మళ్ళీ ఏంటంటే అలా ఉంటారని చెప్పి ఉద్దేశంతో నేను చెప్తున్నానండి.
ఆ! టైమ్ పాస్ చేస్తున్నారు చాలా మంది. ఓకే.
దానికోసం అర్థం చేసుకోండి. ఇంకా ఐటమ్స్ అనేది ఇంకా కలర్స్ దీంట్లో కూడా ఉన్నాయి, చూపిస్తాను వన్ బై వన్.
హ్మ్.
ఇదిగోండి. అండ్ నెక్స్ట్ ఇంకొక స్పెషల్ డిజైన్ చూసారా ఎంత బాగుంది.
ఇవన్నీ త్రీ సిక్స్టీ రూపీస్ రేంజ్‌లో కలెక్షన్ అన్నీ గూడా.
అవునండి, ఇదిగోండి బార్డర్ చూసారు, ప్రతి శారీకి బార్డర్ అనేది జరీ వీవింగ్ ఇచ్చాడు. ఈ బార్డర్ స్టైల్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్లో కలెక్షన్. నేను మీకు ఇస్తున్న స్పెషల్ రేటు రిటైల్కి ఇచ్చిన హోల్సేల్ రేటే ఇస్తున్నాను.
హ్మ్.
మన సబ్స్క్రైబర్ల కోసం యాడ్ అయిన కొత్త కస్టమర్లు పాత వాళ్ళకి కూడా ఒకటే రేట్ బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇద్దామని ఉద్దేశంతో చెప్పా కదా, నేను ఫైవ్ హండ్రెడ్ లోపు అన్ని ఐటమ్స్ కవర్ చేస్తాను. వెయ్యి రూపాయలు పదిహేను వందలు అమ్మి మీకు ఇబ్బంది లేకుండా ఇలాంటి మూడు నాలుగు శారీస్ ట్రై చేయొచ్చు. అలాంటి కలెక్షన్ నేను ఇస్తున్నాను.
ఓకే.
ఓకేనా? అండ్ ఇంకా కలర్స్ ఇంకొక డిజైన్లోకి వెళ్ళిపోదాం.
హ్మ్.
చెప్పా కదండి, ఇది మొత్తం బ్రిక్స్ డిజైన్ లాగా కొంచెం స్పెషల్ డిజైన్ ఇచ్చాడు, జామెట్రికల్ లాగా చాలా బాగుంది కదా.
ఓకే.
అండ్ దీనికి తగ్గట్టు పల్లో పాటు కూడా ఇలా ఇచ్చాడు. శారీ ఓవరాల్ అవుట్పుట్ అనేది ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నా, మళ్ళీ ఓపెన్ పిక్ అడగకూడదనే ఉద్దేశంతో దేనికదే
ప్రతీదీ గూడా అంటే దానిలో కలర్ ఆప్షన్స్ కూడా మీకేమి అవైలబుల్‌గా లేవు. సింగిల్సే అన్నీ గూడా.
సింగిల్స్ శారీస్ అయితే మటుకు చాలా బాగుంది ఈ సారీ.
ఓకే.
ఇదిగో. అండ్ ఓకేనా, ఇంకా దీంట్లో ఇంకా అయిపోయినాయి.
హ్మ్.
ఇంకా ఇంకొక ప్రోగ్రామ్ దీంట్లోనే ఉంది, అదే రేట్లోనే. అండ్ చెప్పా కదండి ఇంకొక డిజైన్ ఇదే కాస్ట్లోనే ఇస్తున్నాను. బ్లౌజ్ ఇదండి. శారీ ఓవరాల్గా డిజైన్ అనేది కంటిన్యూగా ఇలా వస్తుంది.
ఓకే. హ్మ్.
పల్లో పాటిది. శారీ చూడండి లోపలంతా ఎంత డిజైన్ ఎంత ఇచ్చాడో మీకు అంతా నీట్గా ప్యాక్ చేసి ఇస్తాం. హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే ఇంకా ఐటమ్స్ ఇంకా అలాంటి షాపింగ్ చేసుకోండి. ఇదిగోండి పీచ్ కలర్ అండి శారీ. అసలు శారీ బరువు కూడా చూడండి, నేను పట్టుకొని చూపిస్తాను. శారీ బరువు కూడా చాలా చాలా బరువు తక్కువ.
మెయిన్ లైట్ వెయిట్ మీరు ఈజీగా క్యారీ చేసుకోవచ్చనమాట.
ఇదిగోండి చూడండి ఎంత తక్కువ ఉందో చూసారా. ఫోల్డబుల్ శారీ బరువు కూడా అంతే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది.
హ్మ్.
అసలు కుచ్చిళ్ళు కూడా చాలా బాగా పడతాయి, శారీ కూడా అంతే లైట్ వెయిట్గా ఉంటాయి మీకు. అందుకని నేను చెప్తున్నాను, షాపింగ్ చేసే వాళ్ళు మటుకు ఇలాంటివి అయితే మిస్ చేసుకోకండి. డైలీ షాపింగ్ చేసేవాళ్ళు.
ఓకే.
పల్లో పాట అండి.
హ్మ్.
శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది డిజైన్, ఇట్లా వస్తుంది
ఓకే. సో, లైట్ కలర్స్ కావాలనుకునే వాళ్ళకి light colours, dark colour chart కావాలనుకునే వాళ్ళు డార్క్ కలర్ చార్ట్ అండి.
సేమ్ అదేనండి. అండ్ దీంట్లో వచ్చేసరికి ఇంకా డిజైన్స్ ఉంటాయి.
సో, ఇవి కూడా త్రీ సిక్స్టీ రూపీసే కదన్నా? okay.
Okay three sixty K ఇచ్చేద్దాం, ఇంకా మళ్ళీ ఇంకా ఇంకా తగ్గేదిలే, ఈ రేట్ విషయంలో తేడా ఉండదు.
హ్మ్. హ్మ్.
సో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా కూడా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.
బ్లౌజ్ అండ్ శారీ పళ్ళు డిజైన్స్ అనేది ఇలా వన్ బై వన్ మీకు చూపిస్తాను. స్క్రీన్ షాట్ అనేది చూసుకొని వాట్సాప్ పెట్టండి. ఇది మీకు ఫస్ట్ చూపించిన కలర్ కాంబినేషన్ అదే.
Okay.
అండ్ నెక్స్ట్ వచ్చి శారీ ఓవరాల్గా డిజైన్ ప్యాటర్న్ ఇలా కంటిన్యూగా వస్తుంది. ఇది డిజైన్ లోపల అయితే ఇలా వస్తుంది
Okay. Full party wear look వస్తుందండి మీకైతే. జరీ కూడా బాగా హైలైట్ అయింది బార్డర్.
అండి. ఇది ఒక డిజైన్ చెప్పా కదా, ఒక డిజైన్కి ఒక డిజైన్కి సంబంధం ఉండదు. కలర్ చార్ట్ అన్ని కాంబినేషన్స్ బాగా కలుస్తాయి. ఓకే
Only three sixty rupees. Single కూడా కొరియర్ ఉంటుంది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది.
అండ్ ఇప్పుడు చూడండి, ఇది మొత్తం కాటన్ సిల్క్ స్టైల్. ఇది మొత్తం పికా సారీ ఇది ఏంటంటే హంసలు అంటారు కదా, హంసలు.
ఓకే.
ఇది మొత్తం డిజైన్స్ కూడా కొంచెం స్పెషల్ డిజిటల్ ఇచ్చాడు.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్ని ప్రతిదీ కూడా రెగ్యులర్గా అయితే మీకు దొరకదు మన దగ్గర అయితే. ప్రతిదీ కూడా చాలా డిఫరెంట్గా అయితే దొరుకుతాయి ఐటమ్స్ అన్నీ కూడా.
చూడండి, వన్ బై వన్ అన్ని శారీస్కి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా క్లియర్గా.
సో ప్లస్ బడ్జెట్ ఫ్రెండ్లీ ఐటమ్స్ కూడా ఇవన్నీ కూడా మీకు three sixty rupees only. Single కూడా కొరియర్ ఉంటుంది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుందండి.
ఇది చూడండి, ఇది మొత్తం స్పెషల్ డిజైన్ అయితే black with grey colour combination.
Okay.
కింద బార్డర్ వచ్చేసరికి చాక్లెట్ కలర్ ఇచ్చాడు. సూపర్ ఉంది కదా శారీ అయితే. అండ్ ఇది చూడండి, కొంచెం ఏజ్డ్ వాళ్ళైతే ఈ శారీ వియర్ చేయొచ్చు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇది మొత్తం షిబోరి స్టైల్లో డిజైన్ ఇలా స్ట్రైట్గా ఇచ్చాడు. అండ్ దీనికి శారీ పళ్ళు కూడా మీకు ఒకసారి చూపిద్దాం. పళ్ళు వచ్చేసరికి ఇలా లైన్స్ లాగా ఇస్తారు, Zari పళ్ళు, కాటన్ బేసిక్ లా ఉంటుందండి.
Okay.
ఐరన్ చేయించుకున్నా కానీ ఇంకా బాగుంటుంది. అండ్ ఇది చూడండి, ఇది మొత్తం special design.
Only three sixty rupees అండి. ప్లస్ సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది, ఇదైతే గమనించండి.
హోల్సేలర్స్కి రేట్ కొంచెం చూసిస్తాను, మళ్ళీ చెప్తున్నాను, ఓకేనా.
Okay.
అండ్ ఇంకా డిజైన్స్ అనేది ఇంకా ఉంటాయి, కొన్ని మీకు వీడియోలో కొన్ని చూపించాను. అండ్ ఇంకొంచెం రేంజ్ వైజ్ కూడా అది కూడా చూపిస్తాను. అండ్ చెప్పా కదా, ఇంకొంచెం రేంజ్ వైజ్ త్రీ నైంటీలో మేడం.
Okay.
క్లియర్గా వినండి, రేట్లన్నీ అన్ని క్లియర్గా చెప్తున్నా, అన్ని వివరంగా ఒక్కొక్కసారి ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇది మొత్తం బ్రష్ పెయింట్ డిజైన్స్ అండి, మొత్తం Hand paint లాగా వస్తున్నాయి, హ్యాండ్ పెయింట్ లాగా.
Okay.
ఇది మొత్తం పెయింట్ అంటే ఒరిజినల్ పెయింట్ లాగే లుకింగ్ వచ్చే శారీస్ మొత్తం చాలా బాగున్నాయి కదా.
ఓకే.
డిజైన్ స్క్రూ డిజైన్స్ అంటారు. ఇది మొత్తం పైన అంతా ఇలా డిజైన్ ఇచ్చాడు, మీకు స్టార్టింగ్ లో కూడా చూపించా కదా.
ఇవి వచ్చేటప్పటికి త్రీ నైంటీ రూపీస్ అయితే పడుతుందండి.
ఇది కొంచెం రేంజ్ బ్లౌజ్ ఇది లాగా వస్తుంది.
ఓకే.
శారీస్ కలర్స్ డిజైన్స్ కూడా దేనికి అది వివరంగా చూపిస్తాను. ఇది కొంచెం ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది, బోర్డర్ స్టైల్ ఇందా మీకు ఫస్ట్ స్టార్టింగ్ చూసా, కొంచెం ఎలిఫెంట్ స్టైల్లో వస్తుంది డిజైన్ ఇలాగా.
ఓకే. ఓకే.
కొంచెం దానికి దీనికి లైట్గా వేరియేషన్ ఉంటుంది, చూసుకోండి. అండ్ దీంట్లోనే గ్రీన్ కలర్ అండి. నేను ఏది చూపిస్తే అదే బాగుంది అనుకుంటారు కస్టమర్లు అందరూ, అదే అడిగితే మనకి సెట్టింగ్ అవ్వట్లా. అందుకనే దాదాపు అన్నీ ఓపెన్ చేయడానికి చూస్తాను. ప్రతి డిజైన్ బాగుంటుందని నా అభిప్రాయం అంతే. ఇదిగోండి గ్రీన్ కలర్ చూసారా ఎంత బాగున్నా, స్పెషల్ కలర్స్ ఇవి అయితే miss చేసుకోకండి.
సో మంచి పేస్టల్ షేడ్ వచ్చింది, చాలా బాగుంది లుక్ అయితే. Three ninety rupees.
కలర్స్ అయితే మటుకు స్పెషల్ కలర్స్ మీకు చూపించే అన్నీ పింక్ కలర్. ఇవన్నీ మీకోసం నేను టాకాలు ఓపెన్ చేసి స్వయంగా నేనే చూపిస్తున్నా మీ అందరి కోసం.
సో ఇది వచ్చేటప్పటికి మీకు బ్లౌజ్ పార్ట్ వస్తుంది. సో శారీ అంతా లుక్ చూడండి, ఓపెన్ చేస్తే ఎంత బాగుందో లుక్ అయితే.
చాలా అంటే చాలా బాగుంటాయండి, బరువు కూడా తక్కువ. శారీస్ అయితే మటుకు ఎక్సలెంట్ కలెక్షన్ టుడే వీడియోలో చూపించే ఐటమ్స్ అని. ఇది మొత్తం హ్యాండ్ పెయింట్ కలెక్షన్ కూడా కొన్ని ఉన్నాయి, అందరికీ ఇవే అడిగితే నేను ఇవ్వలేను, మళ్ళీ చూపిస్తున్నాను. ఇదిగోండి బ్లౌజు, శారీ పళ్ళు ఇలా వస్తుందండి.
ఓకే. ఓకే.
ఏముందండి ఈ రేట్లో అసలు త్రీ నైంటీ రూపీస్కి
సో బయట ఈజీగా ఎయిట్ హండ్రెడ్ అబౌవ్ ఉంటుంది కదన్నా?
అసలు ఎయిట్ హండ్రెడ్ ఎన్ని డిజైనర్ శారీస్ అండి, ఫిఫ్టీన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్లో ఇలాంటి డిజైన్స్ కాపీ చేసి మనకి సూరత్ వాళ్ళు ఈ ప్రోగ్రాంలో ఇస్తున్నారు.
ఓకే.
లేకపోతే ఈ రేట్లో మనం డిజైన్ చేయించుకోవాలని డిజైన్ చేయించుకోవాలన్నా మీకు బొటిక్స్లో మీకు చాలామంది చేయించుకున్న వాళ్ళకి మీకు ఈ ఐడియా ఉంటుంది. బొటిక్స్ వాళ్ళు మనకి వాళ్ళు చేసే కష్టాలకి అలాగే ఉంటాయి కాబట్టి అలాగే డిజైన్ హ్యాండ్ పెయింట్ అన్ని ఇవన్నీ బాగా చేయించుకునే రేంజ్ వైజ్ ఐటమ్స్, ఇవన్నీ కాస్ట్లీ రేంజ్లో ఉండే ఐటమ్స్ మనకి తక్కువలో బడ్జెట్లో అందరికీ నేను పరిచయం చేస్తున్నాను.
ఓకే.
ఇవన్నీ ఈ ఐటమ్స్ ఏంటంటే ఇన్స్టాలో ఆన్లైన్లో ఇప్పుడు నేను చూపించే ఒక్కొక్కళ్ళు వెయ్యి రూపాయలు పదిహేను వందలు పన్నెండు వందలు వాళ్ళు తీసుకొస్తారు. ఎందుకంటే వాళ్ళకి బయట రేట్లు అనేది అలా దొరుకుతాయి. నేను చూపించే ఐటమ్స్ కొన్ని ఏంటంటే కొన్ని రేట్లు అనేది మీకు రేట్ తక్కువలో ఇవ్వగలుగుతున్నాను, అందుకనే మేము బల్క్గా తీసుకొస్తున్నాం కాబట్టి తక్కువలో వస్తున్నాయి. స్పెషల్ డిజైన్ తీసుకొని వచ్చాను మీకోసం. ఇది కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా శారీస్ అండి.
ఓకే.
చూడండి మొత్తం ఇలాగా డిజైన్స్ అనేది ఇలా స్పెషల్ డిజైన్ ఇచ్చాడు.
మొత్తం కూడా బంచెస్ బంచెస్గా అయితే వచ్చేసాయండి. చాలా బాగుంది డిజైన్స్ అన్నీ కూడా.
వీడియో మొత్తం చూడడం అనేది అందుకనే అండి. కలంకారీ పళ్ళు ఇచ్చాడు, బ్లౌజ్ ఇలా వస్తుందండి.
ఓకే.
అండ్ దీంట్లో స్పెషల్గా ఇంకా డిజైన్స్ చెప్పుకోవాల్సి వచ్చింది ఏంటంటే
ఈ కలెక్షన్ అంతా కూడా ఓన్లీ త్రీ నైంటీ రూపీస్ అయితే పడుతుంది.
ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిద్దాము.
సో ప్రతిదీ కూడా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ అండి.
బ్లౌజ్ చూసారు ఎంత బాగున్నాయో శారీస్. ఈ రేటుకి నేను మళ్ళీ ఇవ్వలేనండి. ఏంటంటే మనకి స్ట్రాంగ్లీ చెప్పగలుగుతున్నాను ఐటమ్స్ ఏంటంటే అంత బాగున్నాయి.
సో జరీ కూడా షైనింగ్ అయితే చాలా బాగుంది. ఓన్లీ త్రీ నైంటీ రూపీస్కి ఈ కలెక్షన్ అయితే మీకు బయట అయితే దొరకదండి.
బ్లౌజ్తో ఉన్నప్పుడు ఫోటో పెట్టండి, సారీ బ్లౌజ్తో కాదు శారీ డిజైన్తో ఉన్నప్పుడు ఫోటో పెట్టండి.
ఓకే.
ఎందుకంటే ఐటమ్స్ అనేది మీకు ఫోటో తీసుకొని screenshot పెట్టడానికి ఒక క్లారిటీ ఉంటుంది.
పళ్ళూస్, బ్లౌజెస్ ఫొటోస్ పెడితే అర్థం కాదు మనకి శారీ ఏంటి అన్నది కూడా. So different different colour chart అండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే. సో వీడియో రిలీజ్ అవ్వగానే అయితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, కలెక్షన్ అయితే అవుట్ ఆఫ్ stock అయిపోతుంది.
ఇదిగోండి, ఇది ఒక స్పెషల్ అండి. ఇది సింగిలే వచ్చింది, అయినా కానీ చూపిస్తున్నాను.
ఓన్లీ త్రీ నైంటీ రూపీస్ పడుతుంది. సో చాలా క్లాసీ లుక్ ఉంది.
దేనికి అదే శారీ, అసలు అన్నీ బాగున్నాయి ఇవాళ వీడియోలో stock అయితే. ఇది ఇది ఒకటి కాటన్ బేసిక్. అండ్ నెక్స్ట్ దీంట్లో బ్లూ కలర్ ఒకటి, ఇది నేను ఫస్ట్ డీపీగా చూపించాను.
ఓన్లీ త్రీ నైంటీ రూపీస్ పడుతుందండి. ఫస్ట్లో చూపించినవి అన్నీ కూడా త్రీ సిక్స్టీ రూపీస్.
అండ్ ఇప్పుడు మీకు వన్ బై వన్ ఇలా శారీ చూపించేసుకుంటూ వెళ్తాను.
ఓకే.
మీకు ఏది నచ్చిందో screenshot తీసి క్లియర్గా పెట్టండి. ఇది మొత్తం ఇలా హాఫ్ అండ్ హాఫ్ షేడ్లో ఇలా వస్తుంది.
సో ఇవన్నీ కూడా త్రీ నైంటీ రూపీస్ రేంజ్లో కలెక్షన్ అండి.
త్రీ నైంటీలో అండి. అన్నీ ఓపెన్ చేయక్కర్లేదు, శారీస్ అయితే మటుకు జెన్యున్గా ఐటమ్ బాగున్నాయి, మీరు ఇంకా ఆలోచించక్కర్లా. ఓపెన్ చేయడానికి అన్ని పాసిబిలిటీ ఉంటుందా. శారీ అయితే సూపర్ కలెక్షన్. మీకు ఇందాక వీడియోలో మీకు ఎలా చూపించినట్టున్నాయో అంతే శారీస్ ఉంటాయి. ఇలా చూసుకొని screenshot అన్ని క్లియర్గా పెట్టండి.
ఓకే. సో సింగిల్ కూడా కొరియర్ ఉంటుందండి, హ్యాపీగా తీసుకోవచ్చు మీరు.
ఇదిగోండి
షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది.
శారీ చూసారా ఎంత బాగుందో అసలు. ఇది ఇప్పుడు మీకు చూపించాను ఫుల్ డార్క్, ఇది ఇప్పుడు చూపించాను, ఏం లేనట్టుంది శారీ అనేది.
సో మీకు డార్క్ కావాలంటే డార్క్.
ఓపెన్ చేస్తే అవుట్లుక్ చూడండి ఎంత బాగుంటుందో.
బ్లౌజు శారీ డిజైన్ అనేది చూడండి ఎలా ఉంది. శారీ డిజైన్
సూపర్ ఉంది. ప్రతిదీ ఓపెన్ చేస్తే మీకు అన్నీ కూడా చాలా బాగుంటుంది.
షైనింగ్ అసలు షైనింగ్ చూడండి, శారీ షైనింగ్ ఒకసారి
ఏదో పట్టు శారీ ఫీల్ టైప్ లో ఉంది మనకైతే, చాలా బాగుంది.
అసలు శారీ చూసారా, ఫుల్లీ లైట్ వెయిట్ శారీ అనేది మీకు fully light weight sari programme కూడా ఇదిగోండి చూడండి.
లైట్ వెయిట్ మెయిన్ మీకు,
మీకు ప్రతి శారీ ఇలా పట్టుకొని చూస్తాను, బరువు కూడా ఉంది.
ఈజీ టు క్యారీ మీకు.
And
So only three ninety rupees అండి. సో ఎవరు కూడా కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దు. మార్కెట్లో ఈ ప్రైస్కి ఈ కలెక్షన్ అయితే మీకు కంపల్సరీ దొరకదు. సో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా కూడా ఎస్ఎల్విఎస్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి.
అండ్ దీంట్లో కాటన్ బేసిక్లో కూడా ఒక ఫోర్ ఫైవ్ శారీస్ ఉన్నాయి, అది కూడా చూపించేస్తాను. ఇదిగోండి బార్డర్ స్టైల్లో, ఇది కూడా ఓన్లీ త్రీ నైంటీలో మేడం.
ఓకే, అవి కూడా త్రీ నైంటీ.
ఇచ్చేసేద్దాం.
ఓకే
ఇంకా వన్ ఆర్ టూ త్రీ శారీస్కి ఎక్కువ ప్రాఫిట్ ఏం పెట్టుకో, ఇంక ఇచ్చేయాలనుకున్నా ఇచ్చేస్తాం. ఇదిగోండి శారీ అనేది ఇది డిజైన్.
ఓకే, మంచి పిస్తా green shade with zari border అయితే వస్తుందండి.
ఓకేనా?
సో ఇవన్నీ కూడా
చిన్న మిస్టేక్ అండి, చిన్న మిస్ప్రింట్ రావచ్చు రాకపోవచ్చు, చూసుకోండి. ఇదిగోండి కాటన్ బేసిక్
సో మంచి ఫ్లోరల్లో త్రీ నైంటీ రూపీస్లోనే కలెక్షన్ అండి. చిన్న మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు. సో నెక్స్ట్ వన్ చూడండి, మంచి లెమన్ ఎల్లో షేడ్ వస్తుంది. పళ్ళు పార్ట్ అసలు లుక్ చూడండి ఎంత బాగుందో.
చూసారా ఎంత బాగుంది కలరు. మీరు ఈ శారీ మీరు చెప్తే కానీ మీకు ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి ఎవరికైనా తెలియదు. నేను గ్యారంటీ ఇస్తా, శారీ అయితే అంత బాగుంటుంది. మీరు విడిగా వచ్చి షాపుల్లో కొనుక్కోవాలనుకుంటే మేమైతే ఇవ్వలేము. మన వీడియోలో సబ్స్క్రైబ్ అవుతున్నారు కాబట్టి మీకు ఇవన్నీ షాపింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మోర్ దెన్ కలెక్షన్స్ ఇంకా చాలా చాలా ఉంటాయి. అండ్ ఇంకా లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం.